ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల 15వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల 15వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ వ్యవహారాలకు సంబంధించి ఈ రాశికి చెందిన జాతకులు అప్రమత్తంగా ఉండాలి. బంధు విద్వేషాలు పెరగడానికి అవకాశాలు ఉంటాయి. బంధువులకి మీకు గొడవలు అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. మీ మధ్య అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఒకరి నుంచి ఒకరినొకరు ద్వేషించుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది, ఎంత శాంతంగా ఉంటే అంత మంచిది, ఎంత ఓర్పు సహనంతో ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని ఈ రాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆదాయాన్ని కూడా, ఆదాయం ఈ రాశికి చెందిన జాతకులకు అంతంత మాత్రంగా ఉన్న ఖర్చులు మాత్రం బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చులను అదుపులో ఉంచుకోవాలి. ప్రతిదానికి కూడా ఏది పడితే అది మీకు ఇష్టం వచ్చినట్టుగా మీరు ఖర్చు పెడితే కనుక ఖచ్చితంగా రుణాలకు వెళ్ళాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. అందువల్ల మీరు ఏం ఖర్చు పెడుతున్నారు, ఏది అవసరం అనే విషయాన్ని తెలుసుకుని ఆ మేరకు ముందుకెళ్ళటం అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఖర్చులను అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా వాహనాలకు సంబంధించి, స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాల్లో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇలా మీ స్థిరాస్తులు అమ్మటం కానీ, లేకపోతే కొనటం కానీ, లేకపోతే ఇతర లావాదేవీలు చేయటం విషయంలో కానీ, అగ్రిమెంట్ల విషయంలో కానీ, లేకపోతే ఇతరత్ర మాటల విషయంలో కానీ, వ్యవహారాల విషయంలో కానీ చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకోవాలి తప్పించి ఏదో అనాలోచితంగా లేకపోతే ఆవేశంగా మీరు నిర్ణయాలు తీసుకుంటే ఖచ్చితంగా ఇబ్బందుల పాలవుతారనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు కూడా ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మీరు అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అజాగ్రత్తగా ఉండకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే 2 వీలర్స్, 4 వీలర్స్ నడుపుతున్న వాళ్ళు ఎవరైనా సరే మీరు అనాసక్తంగా మీరు మీ 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ నడిపే ప్రయత్నం చేయకూడదు. అనాసక్తంగా మీరు డ్రైవింగ్ చేయకూడదు. చేస్తే కనుక చిన్న చిన్న ప్రమాదాలు అవి జరిగే అవకాశాలు కూడా లేకపోలేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకు ఈ రోజున కొంచెం అంటే మీరు చేస్తున్న కార్యక్రమాల్లో కానీ చేస్తున్న పనుల్లో కానీ చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. చిన్న చిన్న ఆటంకాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దానివల్ల మీరు మానసికంగా కొంచెం ఆందోళనకు గురవుతారు, మానసికమైన వ్యధకి మీరు దగ్గర అవుతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే భవిష్యత్తు పట్ల కానీ లేకపోతే ఇతరత్ర పట్ల కానీ మీ యొక్క వ్యక్తిగత విషయాలకు సంబంధించి కానీ ఒక రకమైన ఆందోళన మిమ్మల్ని వెన్నంటి వేధిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల సాధ్యమైనంత వరకు పాజిటివ్గా ఆలోచించడం నేర్చుకోండి. సానుకూల దృక్పథంతో ఉండటానికి మీరు ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆర్థిక సంబంధమైన లావాదేవీల విషయంలో కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కుటుంబ సభ్యులతో మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అవతల వాళ్ళు ఏదైనా ఒక మాట అన్నప్పటికీ కూడా మీరు దాన్ని పట్టించుకోకుండా ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీకు మౌనంగా, ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది అవుతుంది, ఎంత శాంతంగా ఉంటే అంత మంచిది అవుతుంది, ఎంత ఓర్పు సహనాలతో ఉంటే అంత మంచిది అవుతుంది తప్పించి మీరు ఆవేశపూరితంగా అనాలోచితంగా కనుక నిర్ణయాలు తీసేసుకుని అనాలోచితంగా మీరు మాటలు మాట్లాడితే కనుక ఖచ్చితంగా మీ చుట్టుపక్కల ఉన్న ప్రపంచం అంతా కూడా, మీ చుట్టుపక్కల జనాలంతా కూడా అసౌకర్యానికి గురవటమే కాకుండా ఖచ్చితంగా కొత్త ఇబ్బందులు వస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగస్తులు మీ తోటి ఉద్యోగులతో జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. సాధ్యమైనంత వరకు మౌనం పాటించి మీ పని ఏదో మీరు చేసుకుపోవటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లో కానీ వాళ్ళతో కానీ వివాదాలకు కానీ ఘర్షణలకు కానీ గొడవలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు తావు ఇవ్వకండి. అలాగే వ్యాపారస్తులు కూడా సాధ్యమైనంత వరకు మీరు అతిశయానికి వెళ్ళొద్దు. అతి విశ్వాసంతో కనుక మీరు వ్యాపారాలు చేస్తే కనుక ఖచ్చితంగా దెబ్బతింటారు. అందువల్ల అతి విశ్వాసానికి వెళ్ళకుండా మీరు జాగ్రత్తగా ఉన్న దాంట్లోనే మీరు మీ వ్యాపారాన్ని సక్రమంగా చేసుకునే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే శ్రామిక రంగాల్లో ఉండే వాళ్ళకు కూడా తాము చేసిన పనికి తగిన గుర్తింపు ఉండదు. అలాగే ఆదాయం కూడా లభించకపోవటం వల్ల వాళ్ళు మానసికంగా కొంచెం ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు ఈ రోజున చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. ఈ చదువు మీద దృష్టి పెట్టకుండా మనం విద్యలో మంచి ఫలితాలను పొందలేమన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎప్పుడూ కూడా కష్టపడటానికే మీరు ప్రయత్నించాలి తప్పించి అనాలోచితంగా వచ్చే విషయాల పట్ల మీరు ఎక్కువగా ఆసక్తి చూపించకూడదన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల విద్యార్థులు కష్టపడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది, కష్టపడాలి. అలాగే ఇతర వ్యాపకాల మీద దృష్టి తగ్గించాలి, చదువు మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన మహిళలు కూడా ఖచ్చితంగా మీ పార్ట్నర్స్తో కానీ మీ కుటుంబ సభ్యులతో కానీ ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది. అలాగే మీ అసహనాన్ని కూడా మీరు అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అసహనాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరుల మీద ప్రయోగించే ప్రయత్నం చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఆవేశకావేశాలను మీలోనే ఉంచుకోవాలి తప్పించి ఇతరుల మీద పెట్టే ప్రయత్నం చేయకూడదు. అలాగే కుటుంబ సభ్యులతో కూడా సాధ్యమైనంత వరకు మర్యాదగా సౌమ్యంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ నడిపేటప్పుడు కూడా అప్రమత్తంగా ఉండాలి. దూర ప్రయాణాల్లో ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాలి. కొంచెం మానసికంగా కానీ శారీరకంగా కానీ అలసిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానివల్ల ఏంటంటే మీరు కొంచెం మానసికంగా ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే సుబ్రహ్మణ్య ఆలయానికి వెళ్ళి స్వామివారికి అర్చనాది అభిషేకాలు చేయండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.